శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన షాప్ నుండి కొత్త కొత్త న్యూ మిషన్స్ అప్డేట్గా మీకు యూట్యూబ్ నుండి తెలియపరుస్తున్నాము. మన వద్ద కుట్టు మిషన్స్ న్యూ బ్రాండ్స్, లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూ బ్రాండ్స్ అన్ని రకముల కుట్టు మిషన్స్ మీకోసం అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. మీరు మన షాప్ని సందర్శించి మన షాప్లోని కుట్టు మిషన్స్ను స్వయంగా చూసుకొని మీకు నచ్చినటువంటి కుట్టు మిషన్స్ను కొనుగోలు చేసుకోవచ్చును. మన షాప్ నందు అన్ని రకాల కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. ఒకవేళ మన వద్ద కనుక ఏదైనా మీకు నచ్చినటువంటి బ్రాండ్ లేనట్లయితే మనం ఆర్డర్ ద్వారా కూడా ఒక్క రోజులోనే మీకు నచ్చినటువంటి కంపెనీని కూడా అందిస్తాము. మన షాప్ నందు ఆల్ బ్రాండెస్ చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్, ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్, కంప్యూటరైజేషన్ మిషన్స్ మరియు ఇండస్ట్రియల్ మిషన్స్, రెగ్జిన్ మిషన్స్, ఇతరత్ర అన్ని రకాల కంపెనీల కుట్టు మిషన్స్ మన షాప్ నందు అమ్మకానికి ఎల్లవెల్లలా ఉంటవి. మీకు కావాలనుకుంటే మన షాప్ వద్దకు విచ్చేసి మీకు నచ్చినటువంటి మిషన్స్ కొనుగోలు చేసుకోవచ్చును. మన షాప్ నందు సుమారుగా 5,500 రూపాయల నుండి 3,80,000 రూపాయల వరకు కూడా కుట్టు మిషన్స్ అవైలబుల్గా ఉంటవి. చిన్న మిషన్స్ మన వద్ద చిన్న మిషన్స్ 5,500 నుండి 7,800 వరకు ఉంటుంది. పెద్ద మిషన్స్ 8,200 నుండి 16,000 వరకు ఉంటాయి. ఇండస్ట్రియల్ మిషన్స్ 18,000 నుండి 36,000 రూపాయల వరకు ఉంటాయి. కంప్యూటరైజేషన్ మిషన్ 2,80,000 నుండి 3,80,000 వరకు సింగిల్ హెడ్. దీంట్లో కంపెనీకి తగిన విధంగా ప్రైజెస్ కూడా ఉంటుంది. కుట్టు మిషన్కు సంబంధించిన ఎలాంటి రిపేరింగ్లు ఉన్నా, మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా నా యొక్క నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే మీకు కుట్టు మిషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా నేను మీకు సొల్యూషన్ అందిస్తాను. అంటే మీ యొక్క సమస్య పరిష్కారంగా మీకు కొన్ని టిప్స్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. దయచేసి గమనించండి, మన శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ మన షాప్ నుండి కొత్త మిషన్స్ అందుబాటులో ఉంటున్నవి. మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు కూడా చేయవచ్చును. దయచేసి గమనించండి, మీరు చూస్తున్నటువంటి కుట్టు మిషన్స్ మన షాప్లో అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. లేదా మీరు ఏ ప్రాంతంలో వారైనను, అంటే మీ స్థానికంగా ఉండేటటువంటి షాపులలో కూడా ఖరీదు చేసుకోవచ్చును. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఏ కంపెనీ కుట్టు మిషన్ తీసుకోవాలి, ఎంత రేట్లో ఉంటుంది, కుట్టు మిషన్కు సంబంధించినటువంటి మోడల్స్ ఏమిటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని కూడా నా వద్ద నుండి మీరు అడిగి తెలుసుకోవచ్చును. మీకు ఎలాంటి సందేహాలున్నా నా యొక్క నెంబర్ని సంప్రదించండి. కుట్టు మిషన్ పరంగా మీకు నాకు తెలిసినటువంటి సలహాలు, సూచనలు మీకు నేను తెలియపరుస్తాను. మీ ప్రాంతం ఏదైనా పర్వాలేదు, మీకు మీ యొక్క జిల్లాలో, మీ యొక్క పట్టణంలో అందుబాటులో ఉండేటటువంటి కుట్టు మిషన్స్ ఏమేమి ఉన్నవో అవి నాకు తెలియపరిచినట్లయితే సుమారుగా వాటికి సంబంధించినటువంటి రేట్స్ కూడా నేను మీకు తెలియపరుస్తాను. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502. కుట్టు మిషన్స్లలో Ludhiana fitting, Jalandhar fitting, Delhi fitting మూడు రాష్ట్రాల విభాగాలుగా కుట్టు మిషన్స్ ఉంటవి. ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు మీకు తక్కువ ధర నుండి ఎక్కువ ధర వరకు ఉంటుంది. కానీ మిషన్ కొనుగోలులో తెలియకుండా మోసపోకండి. క్రింద భాగం స్టాండ్ మాత్రం మీరు బీడు స్టాండును తీసుకున్నట్లయితే మీకు కుట్టు మిషన్ ఎల్లవేళలా పనిచేయడానికి చాలా నాణ్యతతో కుట్టు మిషన్ ఉంటుంది. కుట్టు మిషన్ పరంగా మీకు ఎలాంటి సందేహాలు, సలహాలు కావాలనుకున్నా మన షాప్ నందు కొత్త మిషన్స్, పాత మిషన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటవి. నా యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు నేను అన్ని విధాలుగా కుట్టు మిషన్ పరంగా సహాయకరంగా నా యొక్క నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి కుట్టు మిషన్ పరంగా సందేహాలున్నా నా నెంబర్ని సంప్రదించవచ్చు. నందు దివ్య కంపెనీ కుట్టు machines, tailor model, link model, పెద్ద మిషన్ TA1 దివ్య, దివ్యలో zigzag machine 130K gear latest model, point overlock Mona company కుట్టు machine, industrial machine Jockey Pooja company link model machine. Shri Venkateswara కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నందు Nirma link model machines, industrial machines Jockey కంపెనీలో latest model middle display, Nirma company bead స్టాండ్తో పూర్తి సెట్ టైలర్ మోడల్, పెద్ద machine 95 T10 heavy duty machine, Nirma company చిన్న మిషన్ టైలర్ మోడల్, Mona company M20 latest new update machine. Mona company M20 new update head 95T10. Mona company పెద్ద machine double maker. Mona company deluxe model latest colour new update. Mona machine link model set new model. Vijay company link model set new basic. Vijay company 95T10 new model grey colour. Abhisheela SHEELA Pooja 95 Pooja link model machine చిన్న మిషన్. మన వద్ద హెవీ కంప్యూటరైజేషన్ మిషన్స్. మన షాప్ నందు అన్ని రకాల కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి, కొనుగోలు చేసుకోండి.